అండ్ హరే రామ జోగయ్య గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి లేఖ రాయడం జరిగింది. మొన్న యువగళం జరిగిన సభలో లోకేష్ గారు ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఆయన ప్రస్తావించారు. సో దాని గురించి మీరు ఏం చెప్తారంటే ఆయన ముఖ్యమంత్రి ఎవరనేది మీరు మాకు ఖచ్చితంగా చెప్పాల్సి ఉందని ఆయన లేఖలో పేర్కొన్నారు. సో దాని గురించి.
ముఖ్యమంత్రి విషయం మీద మా అధినాయకుడు లోకేష్ గారు, chandrababu naidu గారు కానీ, యువ నాయకుడు లోకేష్ గారు కానీ చాలా క్లియర్గా ఉన్నాం. ఇవాళ కూడా మా సిద్ధాంతం ఒకటే. ఎవరైతే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించారో, ఈరోజు ఒక ఈ దగాపడ్డ ఆంధ్రప్రదేశ్ ఎలా అయితే మరుగున పడ్డదో, ఈ ఆంధ్రప్రదేశ్ను మళ్ళీ పైకి రావాలి అన్నా, వివిధ రకాలుగా డెవలప్ చేయాలన్నా, సంక్షేమాన్ని అభివృద్ధిని ఒకే తాటి మీదకి తీసుకొచ్చి నడిపించాలన్నా ఒక అనుభవజ్ఞుని అయితేనే పని అవుతుంది. అది chandrababu naidu గారు అయితేనే దాని పని అవుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. chandrababu naidu గారే రేపు జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా ఫామ్ అయ్యే గవర్నమెంట్కి ముఖ్యమంత్రి అభ్యర్థి కాదు, ముఖ్యమంత్రిగా కాబోతున్నారు. అందులో ఎటువంటి డౌటు లేదు. ఇది అందరికీ కూడా తెలిసిందే. దీన్ని ఏదో డివైడ్ చేయాలని, ఏదో మా మధ్య మా మధ్య గొడవలు పెట్టాలని వాళ్ళు చేసే ప్రయత్నమే తప్ప అంతకు మించి ఏమి రాదు. వాళ్ళు ఎంత చించినా ఏం చేసినా జనసేన తెలుగుదేశం పార్టీ కలిసే ఉంటాయి, కలిసే ముందుకెళ్తాయి, కలిసే ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తాయి. ముఖ్యమంత్రి chandrababu naidu గారే ఉంటారు, అందులో ఎటువంటి డౌటు లేదు.
ఓకే, ఒకవేళ chandrababu naidu గారు కాకుండా ఉంటే లోకేష్ గారు అయ్యే ఛాన్స్ ఉందా?
మీకు మీకు చాలా క్లియర్గా లోకేష్ గారు కూడా అనేక సభల్లో చెప్పారు, pawan kalyan గారు కూడా చాలా క్లియర్గా చెప్పారు, రాష్ట్రానికి సుదీర్ఘకాలం ఒక అనుభవజ్ఞుని ముఖ్యమంత్రిగా ఉండబోతున్నారు అని పవన్ లోకేష్ గారు చెప్పారు. రాబోయే ఐదు సంవత్సరాలకి chandrababu naidu గారే ముఖ్యమంత్రిగా ఉండబోతున్నారు. పరిపాలన ఏదైతే ఉందో, ఏదైతే దారి తప్పిన ఆంధ్రప్రదేశ్ లాగా తయారు చేశారో ఈ జగన్మోహన్ రెడ్డిని, దాన్ని గాడిలో పెట్టడానికి chandrababu naidu గారే సమర్థులు, chandrababu naidu గారే ముందుకు తీసుకెళ్తారు. దాన్ని pawan kalyan గారిని తోడుగా పక్కన కూర్చోబెట్టుకొని తీసుకెళ్తారు, అంతే.
Okay, right. అయితే మరి మొన్న ఇప్పుడు ఇందాక లెటర్ రాశారని చెప్పాను కదా సార్, తిరిగి pawan kalyan గారు కూడా హరేరామ జోగయ్య గారు జోగయ్య గారికి ఒక లెటర్ రాయడం జరిగింది, గెలిచిన తర్వాత డిసైడ్ చేస్తాం ముఖ్యమంత్రి ఎవరనేది. సో మరి దాని గురించి.
దానిలోనే ఇంకో పాయింట్ కూడా రాశారు, పోటీ చేసే సీట్లు ఎన్ని, బలాబలాలు ఎన్ని, అవే నిర్ణయిస్తాయని కూడా రాశారు. అవన్నీ కూడా తెలుసుకోవాలి. ఆ తర్వాత హరిరామ్ జోగయ్య గారు ఇది నా ఫేక్ లెటర్ అని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా జరిగినాయి సంఘటనలు. సో అక్కడ చాలా క్లియర్గా pawan kalyan గారిని ఒక మైండ్ గేమ్లో ఇరికించాలని చూస్తున్నారు. కానీ pawan kalyan గారికి చాలా క్లారిటీ ఉంది. ఏదైతే ప్రజల్లో వారికి ఉన్న అనుభవం, వారాహి యాత్రలో pawan kalyan గారు ముందుకు వస్తుంటే ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, విశాఖపట్నంలో pawan kalyan గారి యాత్రతో చెయ్యి ఊపుతుంటే ఏ విధంగా ఒక అధికారి pawan kalyan గారి చెయ్యి తీసి కింద పెట్టండి అని ఎలా ఇన్సిస్ట్ చేశారో, అలాగే chandrababu naidu గారు అరెస్ట్ అప్పుడు pawan kalyan గారు ఆంధ్రాలోకి ఎంటర్ అవుతుంటే ఫ్లైట్ ఎలా క్యాన్సిల్ చేశారో, pawan kalyan గారు తల్లిని ఏం తిట్టారో, వారి కుటుంబాన్ని, వారి వ్యక్తిత్వ హననాన్ని, పెళ్ళిళ్ళ గురించి, పిల్లల గురించి ఏ విధంగా మాట్లాడుతున్నారో అన్నీ కూడా తెలుసు. అందుకే సమిష్టిగా నిర్ణయం తీసుకున్నారు. ఇవన్నీ కూడా సర్వసాధారణంగా జరిగే రొటీన్ ప్రాసెస్. రేపు మాత్రం ఉమ్మడి ముఖ్యమంత్రిగా chandrababu naidu గారే ఉండబోతున్నారు.
తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం ఏర్పడబోతుంది. chandrababu naidu గారే ముఖ్యమంత్రిగా ఉండబోతున్నారు. అందులో ఎవరికి ఎటువంటి డౌటు లేదు. pawan kalyan గారు కూడా సముచిత స్థానంలో ముందుండి chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేస్తున్నారు.
అంటే మొత్తం ఐదేళ్ళు ఆయనే ఉంటారా, లేకపోతే రెండున్నర ఏళ్ళు అట్లా ఏమన్నా పంచుకునే అవకాశం ఉందా?
సార్, సు సుపరిపాలన కావాలన్నా, జనాలకి ఇచ్చిన హామీలు నిలబడాలన్నా, జనాలు ఏదైతే మనం పోగొట్టుకున్న ఇండస్ట్రీసు, ఉద్యోగాలు, మరుగున పడ్డ జీడిపి ఇవన్నీ పరిగణనలోకి రావాలన్నా ఐదు సంవత్సరాలు కూడా సరిపోని పరిస్థితి ఈరోజు. జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాష్ట్రాన్ని అంత దిగజార్చాడు. ఈరోజు రాష్ట్రపని రాష్ట్ర ప్రజల్ని వీటన్నిటినీ సెటరైట్ చేయాలంటే ఐదు సంవత్సరాలు కూడా సరిపోని పరిస్థితి. కానీ chandrababu naidu గారు రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడతారు కాబట్టి ఆయన ఏదైతే అతను అడ్మినిస్ట్రేషన్ వైపు చూసుకున్నా రిమైనింగ్ శాఖల వారీగా pawan kalyan గారు కొన్ని డ్యూటీసు, లోకేష్ గారు కొన్ని, ఇంకొంతమంది సమర్థమైన బీసీ లీడర్స్ అందరూ కూడా ఉన్నారు. ఏ విధంగా యనమల గారు కానివ్వండి, అచ్చెన్నాయుడు గారు కానివ్వండి, ఎవరి డ్యూటీ వారు అందరూ సమిష్టిగా కృషి చేసి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం పనిచేస్తారు, అధికారం కోసం కాదు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ముందుండి పనిచేస్తున్నాం తప్ప అధికారం కోసం సీట్ల కోసం కాదు. అందుకే pawan kalyan గారు చాలా క్లియర్గా చెప్పారు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వం, వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా మేమందరం కలిసే వెళ్తాం, కలిసే నిర్ణయం తీసుకుంటాం, అందరం కలిసి chandrababu naidu గారినే ముఖ్యమంత్రిగా ముందుంటాం.
Okay, right. And ఇప్పుడు భవిష్యత్ గ్యారంటీ అని చెప్పేసి ఒకటి తీసుకెళ్తున్నారు జనంలోకి, దానివల్ల లాభాలు ఏంటి?
లాభాలు ఏంటంటే అండి, భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ. ఇది ఏంటంటే chandrababu naidu గారు రిటర్న్గా ఒక బాండ్ ఇవ్వబోతున్నారు ప్రజలకి. ప్రతి ఇంటికి మా కార్యకర్తలు వెళ్ళి chandrababu naidu గారు pawan kalyan గారు కరపత్రం ఏదైతే ఉందో దాంతోపాటు ఒక బాండ్ని ప్రతి ఇంటికి ఇవ్వబోతున్నారు. ఏదైతే మేము ఇచ్చిన హామీలు మేము నెరవేరుస్తాం పలానా టైంలోపు అని ఒక బాండు, అలాగే వారి పిల్లల భవిష్యత్తు రేపు బాగుండాలంటే ఎటువంటి ఏ ప్రాంతానికి తీసుకొస్తే ఏం బాగుంటాయి అనే ఒక పేపరు, ఈ రెండు కూడా వాళ్ళని తీసుకొచ్చి వీటికి మేము షూరిటీ, chandrababu naidu అనే నేను షూరిటీ, నేను ఇంతకుముందు ఇన్ని చేశాను కాబట్టి ఆయన మీద ఒక చరిష్మా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను షూరిటీ, నాతో పాటు pawan kalyan కూడా గ్యారంటీ ఉంటారు, భవిష్యత్తుకు బాబు గ్యారంటీ, భవిష్యత్తు గ్యారంటీ అనేది ఈ ఒక స్లోగన్తో ప్రజల్లోకి వెళ్తున్నాం. ప్రజలు కూడా దాన్ని ఆనందంగా భావిస్తున్నారు. చాలామంది వార్డులలో మేము వెళ్తుంటే పక్క బజార్లో రేపు పెడదామని ఇవాళకి ఈ బజార్ కంప్లీట్ చేస్తే తెల్లారి మళ్ళీ మాకు రాలేదన్న ఆ పేపర్ మాకు కావాలి అని ఒక సర్టిఫికేట్ బాండ్ లాగా ఫీల్ అవుతున్నారు పబ్లిక్ అది. ఎందుకంటే chandrababu naidu గారి మీద ఉన్న నమ్మకం అటువంటిది. ఈరోజు ప్రజల్లో ఆ చరిష్మా ఉన్న నాయకుడు chandrababu naidu గారు. ఏ విధంగా అయితే ఈరోజు గతంలో మేము చూసాం, మేమంతా వ్యాపారస్తులం. మా మా కుటుంబంలో మా తాతగారిది కిరాణా కొట్టు, తాతగారికి పది మంది సంతానం, పది మంది సంతానంలో ఒకళ్ళకి మేము సంతానం. మా పది మంది సంతానం మా మా పెదనాన్నలు కానివ్వండి, బాబాయిలు కానివ్వండి, మేనత్తలు కానివ్వండి, నాన్నగారు కానివ్వండి, ఈ టోటల్ కుటుంబంలో మేము ఒక డెబ్బై నుంచి ఎనభై మంది కుటుంబ సభ్యులు.
మా తాతయ్య గారు ఒక కిరాణా కొట్టు మీదనే వీళ్ళందరూ పెళ్ళిళ్ళు చేశారు. మేమందరం డివైడ్ అయ్యి ఎవరి వ్యాపారాలు వాళ్ళ కుటుంబాల వారిగా డివైడ్ అయ్యి చేసుకున్నాం. కానీ ఉద్యోగాలు ఇచ్చే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళా. అబ్రాడ్ అంటేనే ఒక ఆశ్చర్యంగా చూసే పని సాఫ్ట్వేర్ అంటే. కానీ ఈరోజు ఇంత పెద్ద డెబ్బై ఎనభై మంది ఉన్న కుటుంబ సభ్యుల్లో పదిహేను మంది అబ్రాడ్లో ఉన్నారంటే అది కేవలం chandrababu naidu గారు పెట్టిన భిక్ష. ఒక్క మా కుటుంబంలోనే పదిహేను మంది ఉన్నారు.
ఓకే.
కుర్చీలో కూర్చొని కిరాణా కొట్టుల్లో చిల్లర కొట్టుల్లో వ్యాపారం చేసుకునే మాలాంటి వాళ్ళకి అబ్రాడ్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని ఉద్యోగాలు చేసే ఆవశ్యకత లక్షల్లో సంపాదించే అదృష్టం కల్పించారంటే అది chandrababu naidu గారే. అందులో డౌట్ ఏముంది? ఈరోజు వ్యాపారాలు వదిలిపెట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత chandrababu naidu గారు ఉంటే మా పిల్లల్ని చదివిపించుకుని, మాతో పాటు మా తమ్ముడు ఉన్నాడు, అబ్రాడ్లో ఉన్నాడు, వాళ్ళు చదువుకొని ఈరోజు లక్షల్లో అబ్రాడ్లో సంపాదిస్తూ ఉన్నారు. చాలామంది ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల్లో వచ్చారు. దానికాక chandrababu naidu గారిది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇదే వ్యాపారస్తులు ఇక్కడ దుకాణాలు మూసుకొని విదేశాల్లో కొడుకుల దగ్గరికి వెళ్ళి కూర్చోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకనంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పరిస్థితి అది, వ్యాపారాలు చేసుకోలేని పరిస్థితి, వీళ్ళ బాధులే బాధులకు భరించలేని పరిస్థితి. అది ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. అది chandrababu naidu గారు చేశారు. అది ప్రజల్లో ఇంకా ఉంది. ఎవరినైతే ఎక్కడి నుంచి ఎక్కడికి డెవలప్ చేశారో ఈరోజు ప్రతి ఒక్క ఇండస్ట్రీ డెవలప్ అయిందంటే దానికి chandrababu naidu గారు కృషి ఎంత ఉందో పబ్లిక్ అందరూ తెలుసు. మొన్న అరెస్ట్ అయినప్పుడు జనం అందరూ కూడా బయటకు వచ్చి అదే చెప్పుకున్నారు, మా కుటుంబంలో ఇంతమంది లబ్ధి పొందారు, నా దగ్గర సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఉన్నాయంటే దానికి కారణం chandrababu naidu గారు. చెప్పటం ఈజీయే, క్యారెక్టర్ అసాసినేట్ చేయడం చాలా ఈజీ. కానీ ఒక వ్యక్తిని నిలబెట్టాలంటే, ఒక వ్యక్తికి భవిష్యత్తు ఇవ్వాలంటే, ఒక వ్యాపారస్తుడిని నిలబెట్టాలంటే ఎంత కష్టమో chandrababu naidu గారు తెలుసు. ఆ కుటుంబం నిలబడ్డ విధానం chandrababu naidu గారు చేసిన సహకారం ప్రతి ఒక్క కుటుంబంలో కూడా తెలుసు. ఖచ్చితంగా మళ్ళీ chandrababu naidu గారినే భవిష్యత్తు గ్యారంటీ పేరుతో ముందుకెళ్తున్నాం. chandrababu naidu గారినే ప్రజలు కోరుకుంటున్నారు కూడా. అదే రేపు నెరవేరబోతా ఉంది.
ఓకే సార్, అలాగే ఈ మధ్యకాలంలో విన్నాం, ఇక్కడ తెలంగాణలో ఫ్రీగా బస్సు ఏర్పాటు చేయడం జరిగింది, ఉచిత బస్సు మహిళలకి. కర్ణాటకలో కూడా అదే ఫస్ట్ అక్కడే స్థాపించ ప్రారంభించారు అది. అండ్ ఇప్పుడు ఆంధ్రాలో కూడా ఉంటుంది chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితే అని చెప్పేసి వింటున్నాం. అది ఎంతవరకు వాస్తవం? అండ్ ఇక్కడ కొంతమంది ఫెయిల్ అయింది, కొంతమంది మహిళలు దాని పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని కొంచెం వింటున్నాం. సో మరి దాని గురించి ఎలా స్పందిస్తారు?
ఇక్కడ మనం ఇది చాలా కీలకమైన ప్రశ్న అండి. వివిధ రాష్ట్రాల్లో వివిధ చోట్ల ఇది అనేది పథకం అనేది అమలు చేశారు. కానీ ఎవరూ కూడా ఒక అధ్యయన కమిటీ వేయాల. ఎందుకనంటే లక్షల మంది జనానికి సంబంధించిన విషయం ఇది. chandrababu naidu గారు ఏదైతే ఒక హామీ ఇచ్చారో ఆ హామీ అమలుకు ఒక కమిటీ వేస్తారు. ఆ కమిటీ వేసి దానిలో ఉన్న లోటుపాట్లు ఏంటో తెలుసుకుంటారు. ఆ అధ్యయన కమిటీ దానిలో పక్క రాష్ట్రాల్లో జరుగుతున్న ఇబ్బందుల్ని, ఇక్కడ ఇబ్బందుల్ని ఏ విధంగా అధిగమించాలో ఒక కమిటీ వేసి తద్వారా వాటిని ఏ విధంగా మనం సొల్యూషన్ చేయగలం, ఎప్పుడు ఏ టైంలో ఎక్కువ బస్సులు పెట్టాలి, జనం తాకిడి ఎలా ఉంటుంది, దాన్ని ఎలా మానిటర్ చేయాలి, దాన్ని చేయాలంటే సరైన ప్రత్యామ్నాయ మార్గాలు ఏం చేయాలి అనేది అంతా కూడా chandrababu naidu గారు ఒక అధ్యయనం చేసి అన్ని రాష్ట్రాల్లో కన్నా సక్సెస్ఫుల్గా ఆ పథకాన్ని నిలబెట్టగలగ దమ్ము ధైర్యం ఉన్న నాయకుడే chandrababu naidu గారు. రేపొద్దున మీరే చెప్తారు, ప్రభుత్వం వచ్చిన తర్వాత రాబోయే మూడు నెలల్లో ప్రభుత్వం మారుతుంది, ఆ తర్వాత ఏర్పడ్డ తర్వాత మూడు నెలల్లో ఇంత బ్రహ్మాండంగా పథకం ఏ రాష్ట్రంలో జరగలేదు, ఒక ఆంధ్ర రాష్ట్రంలో జరిగిందని మళ్ళీ మీ ఛానల్లోనే మేము కూర్చొని ధైర్యంగా చెప్పగలగ దమ్ము ధైర్యం మాకు ఆ ధైర్యం chandrababu naidu గారు ఇస్తారని మేము భరోసా కల్పిస్తా ఉన్నాం.
ఓకే. కానీ ఈ రెండు పథకాలు అమలు చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, అంటే పైన కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళది. మరి ఇక్కడ pawan kalyan గారు చూసుకుంటే బీజేపీ వైపు ఉన్నారు, మరి chandrababu naidu గారేమో ఈ కాంగ్రెస్ పెట్టిన పథకం వైపు ఆలోచిస్తున్నారు. సో మరి దా ఆ రెండింటిని ఎలా ఆలోచించాలి?
పథకం ఎవరిది ఎక్కువ ఎవరిది తక్కువ అని కాదండి, పథకాన్ని అమలుపరిచేవారి వ్యక్తి. ఇది కేంద్రానికి ఏమాత్రం సంబంధం లేని పథకం. ఇది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాల మీద రాష్ట్ర ప్రభుత్వం ఖజానాతో నిర్వహించే ఒక పథకం. దీనికి కేంద్ర ప్రభుత్వం నిధులు ఎక్కడా ఉంటాయని ఏ రాష్ట్రం కూడా చెప్పలా. ఇప్పుడు కూడా ఎక్కడ అమలుపరిచే రాష్ట్రాల్లో కూడా కేంద్రం నుంచి ఎటువంటి నిధులు లేవు. ఆర్టీసీ బస్సులు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో నడిచాయి. దానికోసం మహిళలకు ప్రత్యేకంగా కొన్ని బస్సులు ఏర్పాటు చేస్తే ఇష్యూ క్లోజ్. పీపీపీ మోడ్లో రెగ్యులర్గా నడిచే బస్సులు రెగ్యులర్గా నడుస్తాయి. ఇంటర్ the city ఏదైతే జిల్లాలో నడిచే బస్సుల్ని ప్రత్యేకంగా కొన్ని బస్సుల్ని ఏర్పాటు చేసి దానిలో మహిళల వరకు ఎంట్రీ ఇస్తే అసలు ఆ ఇష్యూవే క్లోజ్. అది chandrababu naidu గారు అలాంటి ఆలోచనలు చేయగలరు, మిగిలిన వాళ్ళకి లేవని కాదు. దాని నిర్ణయం తీసుకునే దమ్ము ధైర్యం కూడా ఉండాలి. అది chandrababu naidu గారు తీసుకోగలరు. ఏదైతే పథకం ఉందో ఆ పథకాన్ని నూటికి నూరు శాతం ప్రజలకి చేరువయ్యే విధంగా అమలుపరిచే కెపాసిటీ ఉన్న వ్యక్తి chandrababu naidu గారు. ఇందాక బీజేపీ గురించి చెప్పారు, మేము అదే చెప్తున్నాం. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఎవరు ఉండరండి. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు. ఆంధ్ర రాష్ట్రానికి ఎవరు మంచి చేకూరుస్తారో వారితో పాటు కలిసి వెళ్ళటానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాం. ఖచ్చితంగా కేంద్రంలో వారు ఉన్నారు కాబట్టి వారి నుంచి సహకారం అధిక సంఖ్యలో వస్తుంది అంటే ఖచ్చితంగా ఆ రోజు మళ్ళీ ముందు మేమే ఉంటాం. ఎందుకంటే రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం చేసే ప్రయత్నం అది. ఒక chandrababu naidu గారి కోసం, లోకేష్ గారి కోసం, జనసేన నాయకుడు మా pawan kalyan గారి కోసం చేసే విషయం కాదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక అభిష్టం మేరకు ఆంధ్ర ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీలు నెరవేర్చడానికి అవసరమైతే ఎవరి దగ్గరకైనా వెళ్తాం, ఎవరి సహకారమైనా తీసుకుంటాం. ప్రజల యొక్క ఇచ్చిన హామీ నెరవేర్చి ప్రజల భవిష్యత్తులో వెలుగు నింపటమే తెలుగుదేశం పార్టీ యొక్క అంతిమ లక్ష్యం. దానికోసం chandrababu naidu గారు ముందు నడిపిస్తారు. pawan kalyan గారు చెప్పినట్టు ఆ సారథ్యంలో ఇద్దరు కలిసి ముందుకెళ్తాం.
ఓకే.